తెలుగులో ఏ పాత్రనైనా పోషించగలిగే సత్తా ఉన్న అతి కొద్ది మంది నటుల్లో Kota Srinivasa Rao ఒకరు. ఈ విషయంలో ఎవరికీ ఎలాంటి సందేహం లేదు. వయసు మీద పడుతున్నా ఇప్పటికీ సినిమాల్లో నటించేందుకు సిద్ధంగా ఉన్నానంటున్న కోట తన అవకాశాలు తన్నుకుపోతున్నారంటూ ఇతరులపై విరుచుకుపడటానికి ఏమాత్రం మొహమాట పడరు. కోటాకు అవకాశాలు ఇవ్వడానికి దర్శకులకు ఎలాంటి ఇబ్బంది లేకపోయినా ఆయన ఆరోగ్యం కారణంగా ఆయనకు అవకాశాలు ఇచ్చేందుకు చాలామంది మూవీ మేకర్లు జంకుతున్నారు. ఈ మధ్య షూటింగ్లో కాస్త అనారోగ్యానికి గురైన Kota Srinivasa Rao ఎక్కువసేపు నిలబడటానికి కూడా ఇబ్బంది పడుతున్నారట. దీంతో ఆయన్ని ఈ వయసులో ఇబ్బంది పెట్టడం ఎందుకు అని భావిస్తున్న చాలామంది దర్శకులు ఆయనకు సరిపోయే పాత్రలు తమ సినిమాలో ఉన్నా ఆయనకు కబురు పెట్టడం లేదు. ఈ విషయం ఆయనకు చెప్పడానికి కూడా చాలామంది నిర్మాతలు ధైర్యం చేయటం లేదట. దీంతో తనలో యాక్టింగ్ టాలెంట్ తగ్గిపోయిందని, తనకు అవకాశాలు రాకపోవటానికి కారణం అదేనని Kota Srinivasa Rao కుమిలిపోతున్నారు. ఈ మధ్య తనని కలిసిన కొందరు నటులతో ఇదే విషయాన్ని చెబుతున్న కోట, మీరైనా నాకు అవకాశాలు ఇప్పించండి అని ప్రాధేయపడుతున్నారట. ఇంట్లో ఖాళీగా ఉండలేకే ఆయన ఇలా మదన పడిపోతున్నారని కొందరు అంటున్నారు. మొత్తానికి Kota Srinivasa Rao ఒక రకమైన మానసిక క్షోభకు గురవుతున్నట్టు కనిపిస్తోంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.